రెండు వేల పదిలో ఏమాయ చేసావే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన అందాల తార సమంత. కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీని ఏలిందని చెప్పాలి. సౌత్లో దాదాపు అందరు అగ్ర హీరోల సరసన నటించింది చిన్నది. ఈ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్న నాగచైతన్యతో లైఫ్ షేర్ చేసుకున్న సామ్ అక్కినేని కోడలుగా మారింది. అయితే ఆ తర్వాత విడాకులతో ఒక్కసారిగా అభిమానులకు షాక్ గురిచేసింది. తాము విడిపోతున్నామని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి సంచలనం సృష్టించారు. అనంతరం మయోసైటిస్ బారిన పడటం, సినిమాలకు దూరమయ్యారు. అయితే మయోసైటిస్ నుంచి విజయవంతంగా బయటపడ్డ సమంత ప్రస్తుతం మళ్లీ కెరియర్పై దృష్టి సారించారు. ఇప్పుడిప్పుడే సినిమాల్లో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా సమంత వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకున్నట్లు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఫ్యామిలీ మ్యాన్, సిటాడెల్లో పనిచేసిన దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో ఉందని వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా ప్రేమికుల దినోత్సవం రోజున సమంత సోషల్ మీడియాలో చేసిన ఓ పోస్ట్ ఈ వార్తలకు బలం చేకూర్చింది. సమంత ఓ వ్యక్తితో ఉన్నట్లు స్పష్టమవుతుంది. దీంతో సామ్ నిజంగానే ప్రేమలో ఉందని, త్వరలో పెళ్లి పీటలెక్కబోతుందని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఈ క్రమంలో రాజ్ నిడిమోరు ఎవరనే చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఇంతకీ సమంతకు రాజ్ ఎలా పరిచయమయ్యారు? అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? రాజ్ నిడిమోరుకు సంబంధించిన పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాజ్ నిడిమోరు మన తెలుగు వ్యక్తే అని మీలో ఎంతమందికి తెలుసు? రాజ్ ఆంధ్రాలోని చిత్తూరులో జన్మించారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. చదువు పూర్తయ్యాక అక్కడే కొన్నాళ్ల పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారు. అయితే ఆ తర్వాత సినిమాలపై ఉన్న ఆసక్తితో భారత్కి వచ్చిన రాజ్ నిడిమోరు స్నేహితుడు కృష్ణ డీకేతో కలిసి డి టూ are films అనే బ్యానర్ను స్థాపించారు. ఇందులో భాగంగా మొదట షాదీ అనే short ఫిలింని తెరకెక్కించారు. ఆ తర్వాత నిర్మించిన the family man web సిరీస్తో famous అయ్యారు. ఆ తర్వాత సిటాడెల్ వెబ్ సిరీస్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ రెండు వెబ్ సిరీస్లకు మంచి ఆదరణ లభించింది. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ సమయంలో సమంతకు రాజ్కు పరిచయం ఏర్పడింది. ఈ సమయంలో మొదలైన స్నేహమే ప్రేమకు దారి తీసిందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజ్ నిడిమోరుకు ఇప్పటికే వివాహం జరిగినట్లు తెలుస్తుంది. మరి సమంత నిజంగానే రాజ్ నిడిమోరుతో ఏడడుగులు నడవనుందా? సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ చర్చలో ఎంతవరకు నిజం ఉందో తెలియాలి అంటే అటు సమంత కానీ ఇటు రాజ్ కానీ అధికారికంగా స్పందించాల్సిందే.